ఫోన్ ట్యాపింగ్ కేసులో కాంగ్రెస్, భారాస కుమ్మక్కై కేసును నీరుగారుస్తున్నాయని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఆరోపించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును దేశానికి రప్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలెందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. దేశ భద్రతకు సంబంధించిన అంశమైనందున ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. అవసరమైతే ఎన్ఐఏకు కేసును అప్పగించాలని కోరారు. లేని పక్షంలో ఫోన్ ట్యాపింగ్పై కాంగ్రెస్ ప్రభుత్వం భారాసతో కుమ్మక్కైందని తేలిపోతుందన్నారు. ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందనే అనుమానం బండి సంజయ్ వ్యక్తం చేశారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? కేసీఆర్ కుటుంబానికి సంబంధించి కనీసం ఎవరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేస్తలేరు. రాధాకిషన్ గారి స్టేట్మెంట్ కేసీఆర్ పేరు ప్రస్తావించిన విషయం ఇంతవరకు బయట సమాజం తెలియదు. ప్రణీత్ రావు అనే వ్యక్తి కే కేసీఆర్ కొడుకుతో సంబంధం ఉండే సిరిసిల్లలో అడ్డా పెట్టించి సిరిసిల్లలో వారం పెట్టుకున్న విషయం ఇంతవరకు బయట సమాజం తెలియదు. మరి ఇద్దరి మీద ఎందుకు ఇలా కనీసం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తలేరు? విచారణకు ఎందుకు ఇస్తారు? ఇక కేసు క్లోజ్. మళ్ళీ నయం కేసు లెక్కనే, డ్రగ్స్ కేసు లెక్కనే, మియాపూర్ భూములకి ఆ కేసు లెక్కనే ఈ కేసు కేల్ కథం దుకాన్ బంద్ లెక్క అయిపోయింది. ఫోన్ ట్యాపింగ్ నిందితుడు ప్రభాకర్ గారు అమెరికా నుండి అశోక్ రావు ద్వారా, రాజేంద్రరావు ద్వారా కరీంనగర్ సంబంధించిన మంత్రి కోట్ల రూపాయలు తీసుకొని జాతీయ స్థాయి నాయకులకు, రాష్ట్ర స్థాయి నాయకులకు ముట్ట చెప్పి ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పిన వ్యక్తికి టికెట్ రాలేదు అంటే ఎంత తతంగం నడిచిందో, ఎన్ని కోట్ల రూపాయలు అలా చేతులు మారాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ముడిపడి ఉంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆరు గ్యారంటీ విషయంలో ప్రజల్లో చర్చ జరుగుతుంటే ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వస్తే అందుకే రిజర్వేషన్ అంశాలు ముందు వరకు వచ్చింది. ఏ సంబంధమైన విషయం విషయం విషయాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇవాళ ప్రభాకర్ వచ్చే పైసలు ఢిల్లీ వరకు ముట్టినాయి అంటే మంత్రి ద్వారా మరి ఢిల్లీ నాయకులకును కేసీఆర్ కుటుంబానికి సంబంధం ఉన్నట్టే కదా. అందరు కుమ్మకుమ్మ రాజకీయాలు కదా. ఇద్దరు బీజేపీని ఓడించడానికి మెజార్టీ సీట్లు రాకుండా అడ్డుకోవడానికి రెండు పార్టీలు ఒకటే.